ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆగస్టు 28వ తేదీన ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే ఎదురయ్యే అవకాశాలు, ఎదుర్కొనే పరిస్థితులు, సద్వినియోగం చేసుకోవడానికి అవసరమైన సూచనలు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. రాశి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది ముందుగా తెలుసుకుందాం. సింహరాశి వారికి గ్రహాల సంచారం వల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న వ్యతిరేకంగా కనిపిస్తాయి. ఈ రాశివారు సూర్య భగవానిలో ఆధిపత్యంలో ఉన్న రాశి. అందుకే మీకు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాయి. వీరికి లక్ష్మీదేవి ఎప్పుడూ తోడుంటుంది. మన చిన్న చిన్న పొరపాట్లే లక్ష్మీదేవి అప్పుడప్పుడు దూరం అవుతుంది. రాశి వారికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆత్మాభిమానం కూడా ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా పొగరు కూడా ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలని అనుకుంటారు. తమ కుటుంబం బాగుండాలని అనుకుంటారు. తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు. వీరు వెనుకడుగు అస్సలు వేయరు. కొద్దిపాటి గర్వం, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఈ రాశిలో వారికి కనిపిస్తాయి. వీరికి ఈ లక్షణాలు పుట్టుకతోనే వస్తాయి. వీరు సింహంలా గర్జిస్తారు. ఆగస్టు 28వ తేదీన వీరికి ఏం జరగబోతుంది అని పూర్తి అంశాలు తెలుసుకుందాం. ఈరోజు మీకు కీర్తి శ్రేయస్సు కలుగుతాయి. ఆరోగ్యపరంగా చూస్తే వీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. రాశివారు ఏ రంగంలో ఉన్నవారైనా మీరు ఊహించని దానికంటే ఎక్కువ అధిక లాభాలు వస్తాయి. దీనివల్ల మీకు సానుకూల దృక్పథం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రోజు మీరు సరి అయిన ఆలోచనలతో ఉంటారు. కాస్త పెద్దగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి ఇతరులతో పోటీ పడే అవకాశం వస్తుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఈ రోజున మీరు పనిలో శ్రద్ధ ఎక్కువగా పెడతారు. దానివల్ల కాస్త ఒత్తిడి కూడా కలగవచ్చు. మీ శరీరం ఎంత తట్టుకుంటుందో అంతవరకే అలసిపోయే వరకు పనిచేయండి. తర్వాత మీ శరీరం కోసం కూడా ఆలోచించండి. అలాగే ఈ విషయంలో ఆహార సమతుల్యం కూడా చూసుకోండి. ఈ రోజున మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్నా తగినంత ధనం పెట్టుబడి మాత్రమే పెట్టండి. అతిగా పెట్టకండి. మీ సామర్థ్యాలు మెరుగుపడతాయి. వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఏ రంగంలో ఉన్నవారైనా ఈ రోజున మీరు సహజంగా మీ పని మీరు పూర్తి చేసుకొని సంతోషంగా ఉంటారు. అలాగే ఈ రోజున మీకు కొన్ని కొత్త ఆలోచనలు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీరు మంచి స్థాయికి వెళ్తారు. వీటితో పాటు మీరు ధైర్యం ఎక్కువ చేస్తారు. ధైర్యంతో ఆలోచనలు చేసి ముందడుగు వేస్తారు. వాటితో మీరు ఎలాంటి విషయాలలో నష్టపోకుండా ఉంటారు. ఏదైనా సమస్య వస్తే ఈ రోజున త్వరగా పరిష్కరిస్తారు. వ్యాపారం సంబంధించిన ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే అది తేలికగా పరిష్కరించగలుగుతారు. అలాగే ఈ రోజున మీరు సరి అయిన ఆలోచనలు చేస్తారు. కానీ తొందరపడి మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోకండి. జీవితంలో మంచి ప్రణాళికలు వేసుకొని ముందడుగు వేయండి. ఈ రోజున మీ కుటుంబంలో అందరితో సంతోషంగా నవ్వుతూ మాట్లాడుతారు. ఎవరితో కోపంగా మాట్లాడకుండా సంతోషంగా ఉంటారు. ఇతరులను కూడా సంతోషంగా ఉంచుతారు. ఈ రోజున సింహరాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దానివల్ల కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. అలాగే సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని చాలా గౌరవిస్తారు. మీ మాటని గౌరవిస్తారు. అలాగే ఏదైనా సరికొత్త ఆలోచన చేస్తారు. అలాగే కుటుంబంలో ఒక శుభకార్యం జరిగే అవకాశం వస్తుంది. వ్యాపారంలో బిజీ అవ్వడం వల్ల, కుటుంబంతో సమయం గడపకపోవడం వల్ల కొంత దూరం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు సమయం ఉన్నంత సమయంలో కుటుంబంతో గడపండి. వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే మీ భాగస్వామి మిమ్మల్ని చాలా నమ్ముతుంది. మీపైన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక విషయానికి వస్తే వీరికి ఈరోజు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. సమయం సానుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా కాబట్టి విజయం మీదే అవుతుంది. ఏ వృత్తిలో వారైనా ఈరోజు సానుకూల సమయం. ఈరోజు అవగాహన కూడా పెరుగుతుంది. అలాగే ఆర్థిక శ్రేయస్సు మెరుగుపడుతుంది. లోన్ కోసం ఎదురు చూసే వారికి ఈరోజు శాంక్షన్ కావచ్చు లేదా అవుతుందని వార్త రావచ్చు. అలాగే మీ ప్రభావం, ఆకర్షణ, మీ మాట తీరు మీ భార్యని ఎంతో ఆకట్టుకుంటాయి. ఇద్దరు కలిసి ఏదైనా చర్చించుకోండి. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే ఈ రోజున మీరు వినాయకుడికి కుడుములు పెట్టండి లేదా శనగల ప్రసాదం పెట్టండి. ఇలా చేయడం వల్ల వ్యాపారంలో, ఉద్యోగంలో ఏదైనా అడ్డంకులు ఉన్నట్లయితే అవి తొలగిపోయి జీవితంలో సంతోషంగా, ఆనందంగా ఉంటారు. ఈ 9 రోజుల్లో మీరు గరిక ఎప్పుడూ మీ పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోండి. ఎందుకంటే ఎలాంటి విఘ్నమాలు రాకుండా, వ్యాపారంలో అడ్డంకులు వచ్చినా తొలగిపోయేలా మీకు మార్గం చూపిస్తుంది. కాబట్టి ఈ గరిక మాత్రం స్వామివారి పాదాల దగ్గర ఉన్న గరిక తీసుకొని మీ పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల జీవితంలో సంతోషం, ఆనందం కలుగుతుంది. అయితే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కాస్త శ్రద్ధ తగ్గుతుంది. ఇలా తగ్గడం వల్ల కొన్ని ఒడిదొడుకులు వస్తాయి. కెరీర్ సంబంధించింది ఏంటంటే ఈ రోజు నుండి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఏదైనా ధైర్యంగా ఆలోచించి ముందడుగు వేస్తారు కాబట్టి వెనుకడుగు వేసే అవకాశం లేదు.